33 కోట్ల దేవతలు ఆకాశంలో నిలబడి స్తోత్రం చేస్తుంటే హిరణ్యకశిపుడు ఆ వెలుతురు చూడలేక స్వామి చుట్టూ తిరిగి గదాదండంతో కొట్టడానికి ప్రయత్నిస్తుంటే దేవతలు విడిచిపెట్టకుండా సంహరించమంటే ఒక్కసారి పెద్ద గర్జన చేస్తూ గబగబా వెళ్ళి ఆ హిరణ్యకశిపుడి యొక్క డొక్కల దగ్గర పైకెత్తి కలుగులోకి పారిపోతున్నటువంటి ఎలుకను నాగుపాము పట్టుకుని పైకెత్తితే ఎలా ఉంటుందో అలా డొక్కల దగ్గర పట్టుకుని పైకెత్తి గడప దగ్గరకు తీసుకువచ్చి ఇంట కాదు బయట కాదు గడప మీద, పగలు కాదు రాత్రి కాదు ప్రదోషవేళ, ఏ ఇతరమైన ప్రదేశం నందు కాకుండా పంచె పైకి తీసి తొడల మీద పెట్టుకుని, పంచె కట్టి ఉంటే దిక్కులుంటాయి, పంచె పైకి తీస్తే దిక్కులు ఉండవు. పంచె పైకి తీసి తొడల మీద పెట్టుకుని ప్రాణం ఉన్నది కాదు ప్రాణం లేనిది కాదు, జంతువు కాదు పాము కాదు, ఆయుధం కాదు అస్త్రం కాదు శస్త్రం కాదు, రాక్షసులు కాదు దేవతలు కాదు గంధర్వులు కాదు యక్షులు కాదు కిన్నెరలు కాదు కింపురుషులు కాదు, జంతువు కాదు, నారసింహమై గంగానది సుడితిరిగి ఉన్నట్టుగా ఉన్న ఆ నాభి కనపడుతుండగా విశాలమైన వక్షస్థలంతో పెద్ద పెద్ద దంతములతో దంష్ట్రములతో దగ్గరగా చూస్తూ ఉంటే ఆయన ముఖం వంక చూసి మృత్యువు ఆసన్నమైందని తెలివి తప్పి తల వాల్చేసినటువంటి హిరణ్యకశిపుడిని తొడల మీద వేసుకుని పెద్దగా పెరిగినటువంటి గోళ్లు తన కడుపులోకి దించి చీల్చి ఆ గోళ్లని గొడ్డళ్లుగా చేసి వక్షస్థలంలో ఉన్న ఉరహ్పంజరపు ఎముకలు అన్నిటినీ కోసేసి పటపట విరిచి పేగులను తీసుకుని మెడలో వేసుకుని దారలుగా కారుతున్న నెత్తురును దోసెలతో పట్టి తాగి కేసరములు అన్నీ నెత్తుటితో తడిసిపోతే పంచా తాను నెత్తుటితో తడిసి అక్కడ ఉన్న రాక్షసగణములన్నిటినీ సంహారం చేసి పెద్ద శబ్దాన్ని చేస్తూ ఆ పేగులు తీసి మెడలో వేసుకుని గిరగిర తిప్పి డొల్లబడినటువంటి హిరణ్యకశిపుడి శరీరాన్ని విసిరేసి భయంకరాకృతితో నడుస్తూ ఉంటే బ్రహ్మాది దేవతలందరూ స్తోత్రం చేశారు. ఏమి నారసింహము, ఏమి అద్భుతము, ఏమి అవతారము! ఇంతమంది స్తోత్రం చేస్తే ఆయన ప్రసన్నుడు కాలేదు. అదే ఉగ్రభావనతో ఊగిపోతున్నాడు ఆయన.